Welcome to Agmarks. మన్యం ప్రాంతంలోని కాఫీ రైతులు ఈ సంవత్సరం తీవ్ర ఆందోళనలో మునిగిపోయారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు ఎన్నడూ రాని బెర్రీ బోవర్, దీన్నే కాఫీ కాయ తొలిచే పురుగు అంటారు. ఈ తెగులు ఇప్పుడే కాఫీ తోటలను ఆశించి వేల ఎకరాల్లో పంటను దెబ్బతీస్తోంది. ఈ కీటకం చాలా చిన్నదైనా కాఫీ కాయల్లో రంధ్రాలు పెట్టి లోపలికి ప్రవేశించి పూర్తిగా పంటను పాడు చేస్తుంది. దాంతో రైతులు తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా అరకులోయ, డుంబ్రిగూడ మండలాల్లో మరియు పెదలబుడు, చిన్నలబుడు, మాడగూడ, తురాయిగూడ, పకనకుడి, కొర్రాయి ప్రాంతాల్లో ఈ వ్యాధి బాగా వ్యాప్తి చెందింది. మొట్టమొదట గత నెల 11న పనకుడి గ్రామంలో ఒక రైతు తోటలో ఈ తెగులు నిర్ధారణ కావడంతో అధికారులు ఆందోళన చెందారు. వెంటనే సర్వే చేపట్టి మొదటిగా 144 ఎకరాల్లో ఈ పురుగు వ్యాప్తి గుర్తించబడింది. కానీ ఇప్పుడు సమాచారం ప్రకారం దాదాపు 3000 ఎకరాల వరకు విస్తరించినట్లుగా తెలుస్తోంది. పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో 2.58 లక్షల ఎకరాల్లో కాఫీ సాగవుతూ ఉండగా ప్రభుత్వం మరో 1,00,000 ఎకరాల్లో తోటలను పెంచేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇంత విస్తృతంగా సాగు జరుగుతున్న సమయంలో ఈ బెర్రీ బోరర్ తెగులు రావటం రైతులలో మరింత భయాన్ని కలిగిస్తోంది. ఇక్కడ కాఫీ సాగు దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది. కానీ ఇంతవరకు ఈ రకమైన తెగులు కనిపించలేదు. రైతుల అభిప్రాయం ప్రకారం గతంలో కాఫీ బోర్డ్, ITDA వంటి ప్రభుత్వ సంస్థలు విత్తనాలు, మొక్కలు, సంచులను పంపిణీ చేస్తుండేది. కానీ ఇటీవల కాలంలో నాంది, టాటా, టెక్నో వంటి ప్రైవేట్ సంస్థలు నియంత్రణ లేకుండా ఈ పంపిణీలు చేయటం మొదలుపెట్టాయి. వాటిపై కాఫీ బోర్డు పర్యవేక్షణ లేకపోవటం వల్లనే ఈ సమస్య తలెత్తిందని గిరిజన రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక అరకులోయ కాఫీకి ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉండగా ఆ ప్రతిష్టకు పెద్ద ప్రమాదం ముంచుకొస్తోంది. రైతులు ఇప్పటి వరకు దిగుబడి తక్కువగా రావటం, గింజలకు సరైన మార్కెట్ ధర లేకపోవటం వంటి సమస్యలను ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఈ కీటక దాడి వాళ్ళు పూర్తిగా నష్టాల్లో మునిగిపోతారేమోనని భయపడుతున్నారు. అంతేకాకుండా తెగులు సోకిన ఒక నెల అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాస్త్రీయ పద్ధతుల్లో నియంత్రణ చర్యలు చేపట్టడంలో నిర్లక్ష్యం ప్రదర్శించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిపుణులను, శాస్త్రవేత్తలను, పరిశోధకులను వెంటనే రంగంలోకి దింపి ఈ కీటకాన్ని అరికట్టాలని రైతులు కోరుతున్నారు. ఇక అధికారులు మాట్లాడుతూ ప్రస్తుతం బెర్రీ బోరర్ వ్యాప్తి ఎక్కువగా ఉన్న తోటల్లో సోకిన కాయలను ఏరి పట్టి వాటిని మరిగించి తర్వాత భూమిలో పాతిపెట్టే విధానంతో పురుగును నిర్మూలించే ప్రయత్నం జరుగుతోందని తెలిపారు. అంతేకాకుండా ఇప్పటికే నష్టం ఎదుర్కొన్న రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడానికి నిర్ణయం తీసుకుందని జిల్లా ఉద్యానవన శాఖ అధికారి కర్ణ తెలిపారు. గత సంవత్సరం దిగుబడి వచ్చిన కాఫీని మ్యాక్స్ ద్వారా కొనుగోలు చేసి రేటు ప్రకారం కిలోకు 50 చొప్పున రైతులకు చెల్లించేందుకు, అలాగే ఎకరానికి 5,000 నష్టపరిహారం ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. ఈసారి అరకు కాఫీకి తలెత్తిన బెర్రీ బోరర్ తెగులు కేవలం పంట నష్టానికే కాకుండా రైతుల జీవనోపాధి కూడా పెద్ద ముప్పు తెచ్చింది. సమయానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టకపోతే ఈ సమస్య మరింత తీవ్రమై అరకు ఆర్గానిక్ కాఫీ ప్రతిష్టకే మచ్చ తగలవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు.